హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బియ్యపిండి లేకుండా మైదాతో కాకుండా 2 ఫ్లేవర్స్తో కరకరలాడే చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. సింపుల్గా చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా ప్రిపేర్ చేసుకొని మనం 1 మంత్ వరకు ఈ చిప్స్ని స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్న చిప్స్ని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నారంటే 1 మంత్ వరకు కూడా క్రిస్పీనెస్ అలాగే ఉంటుందండి. ముందుగా మిక్సీ జార్లో 2 కప్స్ వరకు బొంబాయి రవ్వని తీసుకోండి. ఇలా తీసుకున్న బొంబాయి రవ్వని గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకి పిండిలో అయితే ఎలా ఉంటాయో అలా. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇందులో 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ spoon జీరా పౌడర్ని వేసి ఉప్పు జీరా పౌడర్ అనేది కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వేడి చేసుకున్న 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోండి. ఆయిల్ మొత్తం కలిసిన తర్వాత ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోండి. మనం కలుపుకున్న పిండి అనేది మరీ మెత్తగా ఉండద్దండి, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత డ్రై అవ్వకుండా ఉండడం కోసం ఒక తడి కాటన్ క్లాత్ని కప్పి 10 నిమిషాలు పక్కనుంచండి. పుదీనా ఫ్లేవర్ కోసం కొన్ని పుదీనా ఆకులను తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆమ్చూరు పౌడర్ని వేసి కలుపుకోండి. మీరు ఆమ్చూర్ పౌడర్కి బదులు చాట్ మసాలా, నూడిల్స్ మసాలా అయినా వేసుకోవచ్చండి. వెల్లుల్లి ఫ్లేవర్ కోసం వెల్లుల్లి కారం తీసుకోండి. ఇలా ఈ రెండింటిని రెడీ చేసుకొని పక్కనుంచండి. 10 నిమిషాల తర్వాత క్లాత్ తీసేసి మరొకసారి పిండిని కలుపుకోండి. పిండిలోంచి సపరేట్గా చిన్న చిన్న పిండి ముద్దల్లాగా చేసుకొని ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత పలచగా చేసుకోండి. ఇలా ఈ మందం ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు 4 సైడ్స్ కట్ చేసుకొని పిండిని తీసేయండి. చాక్తో కానీ పిజ్జా కట్టర్తో కానీ ఇలా ఒక్క దాంట్లో 4 భాగాలు వచ్చేలాగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న దాంట్లోంచి ఒక పీస్ని తీసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్స్ లాగా కట్ చేసుకోండి. మీకు నచ్చిన షేప్స్లో చేసుకోవచ్చండి. ఇలా అన్నీ రెడీ చేసుకొని ప్లేట్లో తీసుకోండి.
ఇప్పుడు స్టవ్ పై ప్యాన్లో ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం రెడీ చేసుకున్న చిప్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే chips అనేవి క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోండి. మనం ఫ్రై చేసుకున్న చిప్స్లోంచి కొన్ని చిప్స్ని ఒక బౌల్లోకి తీసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారంలోంచి 1 టీ స్పూన్ కారంని తీసుకొని చిప్స్లో వేసుకొని కారం చిప్స్కు పట్టేలాగా కలుపుకోండి. అలాగే మరొక బౌల్లో కొన్ని చిప్స్ని తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పుదీనా పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకోండి. క్రిస్పీగా టేస్టీగా 2 ఫ్లేవర్స్తో చాలా బాగున్నాయండి. మనం బయట కొనుక్కునే ఆలు chips కంటే కూడా చాలా రుచికరంగా ఉన్నాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. Thanks for watching.